Welcome to SHRI R studios. నమస్కారం. ఈరోజు మనం మాట్లాడేది మన జీవితాన్ని పూర్తిగా మార్చగల ఒక అద్భుతమైన శక్తి గురించి. అదే నమ్మకం అనే శక్తి. మనలో ఉన్న ఈ నమ్మకం మన జీవిత దిశని పూర్తిగా మార్చగలదు. ఒక చిన్న దీపం చీకటిని తరిమేసినట్టు ఒక చిన్న నమ్మకం మనలోని భయాన్ని, సందేహాన్ని, నిస్పృహను తొలగిస్తుంది. ఎంత పెద్ద కల ఉన్నా, ఎంత దూరంగా కనిపించినా నువ్వు నీ మీద నమ్మకం ఉంచితే ఆ కల తప్పకుండా నెరవేరుతుంది. అది ఒక విశ్వసనీయం. ఎందుకంటే మన ఆలోచనలు, మన నమ్మకాలు మన భవిష్యత్తు రూపాన్ని నిర్మిస్తాయి. అదే లా ఆఫ్ అట్రాక్షన్. మనసులో ఏమి ఉంచుతామో అదే మన కండ్ల ముందు ఆకర్షించుకుంటాం. అంటే మన జీవితంలోకి దానినే ఆకర్షిస్తాం. నీ మనసులో ఎప్పుడు నేను చేయగలను, నా కల నెరవేరుతుంది, నా జీవితంలో మంచి జరుగుతుంది అనే నమ్మకం ఉంటే యూనివర్స్ నీ ఆలోచనలను తగిన పరిస్థితులను నీకు అందిస్తుంది. మనకు మంచి జరగాలి అనుకుంటే మనం పాజిటివ్గా ఆలోచించాలి కదా. కానీ చాలాసార్లు మనమే మన కలల్ని చిన్నగా చేసుకొని ఆలోచిస్తుంటాం. ఇది సాధ్యమా, నా వల్ల అవుతుందా అని మనలోనే మనం సందేహిస్తుంటాం. అక్కడే మన కలలకి తలుపులు మూసుకుపోతాయి. కానీ నువ్వు నీ మీద నమ్మకం ఉంచిన క్షణం నుంచే నీ కలల దారి తెరవబడుతుంది. నీ ఆలోచనలు శక్తివంతమవుతాయి. నీ చుట్టూ ఉన్న ఎనర్జీ నీ కలలను సపోర్టు చేయడం మొదలు పెడుతుంది. మన జీవితంలో ఎంత అడ్డంకులు వచ్చినా మనలో నమ్మకం ఉన్నంత వరకు అవి మనను ఆపలేవు. విజయం దారి కఠినంగా ఉంటుంది, కానీ ఆ దారిలో ముందుకు నడిపేది నీ నమ్మకమే. నీ నమ్మకం అంటే నీ ఆత్మస్థైర్యం, నీ దిశ, నీ శక్తి. ఒకరోజు నువ్వు వెనక్కి చూసి తెలుసుకుంటావు, నేను ఆ రోజున నమ్మకాన్ని వదిలిపెట్టలేదు కాబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నాను అని. మనిషి జీవితానికి దిశ చూపేది కలలు. కలలు లేకుండా జీవితం అంటే సముద్రంలో దిశ లేకుండా తిరిగే ఓడ లాంటిది. కలలు మనలోని ఆశను, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని మేల్కొల్పిన చిను. కలలు కనడం అనేది పిల్లలకే కాదు, ప్రతి వయస్సులోనూ మనిషికి అవసరం. ఎందుకంటే కలలు మనం ఎవరమో కాదు, మనం ఎవర అవ్వగలమో చూపిస్తాయి. ఒక మనిషి పెద్దగా ఆలోచించడం మొదలు పెడితే అతని లోపల ఒక కొత్త జీవితం మొదలవుతుంది. అతను ముందుకు సాగుతాడు, పదే పదే ప్రయత్నిస్తాడు. ఎందుకంటే అతని మనసులో ఒక విజన్ ఉంటుంది కాబట్టి. అదే కల. మన కలలు కనకపోతే మన జీవితాన్ని యాదృచ్ఛికంగా సాగిస్తాం. కానీ ఒకసారి మనకు ఒక కల ఉన్నప్పుడు మన ప్రతి అడుగు ఒక అర్థంతో నిండిపోతుంది. అబ్దుల్ కలాం గారు చెప్పిన అద్భుతమైన మాట గుర్తుందా మీకు? Dream is not what you see when you sleep, dream is what doesn't let you sleep. అంటే నిజమైన కల అంటే నిద్రలో చూసేది కాదు, నిద్రపోయే సమయంలో కూడా మన మనస్సును విడిచిపెట్టని ఆలోచనే కల.
నీ కలలు నిన్ను భయపెట్టాలి కనుక రావు. నీ కలలు నిన్ను ప్రేమించాలి. అది నీలో ఒక కొత్త శక్తిని నింపాలి. ఒక చిన్న విత్తనం భూమిలో నాటినప్పుడు దానికి ఏమీ కనపడదు, చీకటే ఉంటుంది. కానీ ఆ విత్తనం తనలో నమ్మకం ఉంచి పెరుగుతుంది. అలాగే నీ కలలు కూడా మొదట్లో ఎవ్వరికీ కనపడవు. కానీ నువ్వు నమ్మకం ఉంచితే ఆ కల కూడా ఒకరోజు ప్రపంచం ముందుకు పుష్పిస్తుంది. కలలు మనిషిని జీవితంలో ముందుకు లాక్కెళ్తాయి. అవి మనకు కష్టకాలంలో ధైర్యం ఇస్తాయి. అవి మనలో ఉన్న గొప్పతనాన్ని బయటకు తేవడానికి పునాది వేస్తాయి. అందుకే నీ కలలను చిన్నవిగా చూడకు. అది నీ భవిష్యత్తుకు బ్లూ ప్రింట్ వంటిది. అవి నీ ఆత్మ యొక్క శబ్దం. అది నీ గమ్యం. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, ఎందుకు కొంతమంది ఏ పని చేసినా సక్సెస్ అవుతారు, మరొకరికి మాత్రం అన్ని చేసినట్టుగా అనిపిస్తాయి? దానికి ఒక రహస్య కారణం ఉంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్ అనే విశ్వ నియమం. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే సులభంగా చెప్పాలంటే నువ్వు ఏం ఆలోచిస్తే అదే నీ జీవితంలోకి వస్తుంది. మన ఆలోచనలే మన వాస్తవాన్ని సృష్టిస్తాయి. నువ్వు ఎప్పుడూ నా జీవితం చెడుగా ఉంది, నాకు అవకాశాలు రావడం లేదు అని అనుకుంటే యూనివర్స్ నీ ఆలోచనను ఏకీభవిస్తుంది. అదే చెబుతుంది, అవును నీ జీవితంలో అవకాశాలు ఉండవు అని. కానీ అదే నువ్వు నా జీవితంలో మంచి జరుగుతుంది, నేను నా కలలు నెరవేర్చుకుంటున్నాను అని నమ్మితే యూనివర్స్ నీ వైపు ఆ ఎనర్జీని పంపిస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక మాయ కాదు, అది ఒక సైంటిఫిక్ ఎనర్జీలా. ప్రతి ఆలోచనకు ఒక వైబ్రేషన్ ఉంటుంది. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే నీ వైబ్రేషన్స్ కూడా పాజిటివ్గా ఉంటాయి. అప్పుడు నీ వైపు పాజిటివ్ విషయాలు ఆకర్షించబడతాయి. నువ్వు ప్రతిరోజు ఏ విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావో నీ జీవితం కూడా అదే దిశలో వెళ్తుంది. అందుకే చాలామంది చెప్తారు, మనసు ఏం ఆలోచిస్తే జీవితము అదే అవుతుంది అని. ఎందుకంటే యూనివర్స్ మన మనసుకు అద్దంలా చూసుకుంటుంది. అది నీకు కావాల్సిందేమిటో కాదు, నువ్వు ఏం నమ్ముతున్నావో దాన్నే ఇస్తుంది. అందుకే మన ఆలోచనలను మనమే జాగ్రత్తగా ఎంచుకోవాలి. మనలో భయం, సందేహం, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఆ వైబ్రేషన్స్ మన జీవితంలో అడ్డంకులను తీసుకువస్తుంది. కానీ మనలో ధైర్యం, కృతజ్ఞత, ఆనందం ఉంటే అవి యూనివర్స్కి శక్తివంతమైన సంకేతాలను పంపిస్తాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి ప్రతిరోజు నాకు మంచి ఉద్యోగం వస్తుంది, నా ప్రయత్నానికి యూనివర్స్ దారి చూపిస్తుంది అని నమ్మితే అతని దృష్టి కూడా అదే అవకాశాలపై నిలుస్తుంది. అతని మాటలు, చర్యలు, ప్రవర్తన అన్నీ ఆ దిశలో సాగుతాయి. ఫలితంగా ఆ అవకాశం అతని జీవితంలోకి వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కేవలం ఆలోచన కాదు, ఆ ఆలోచనకు నమ్మకం, చర్య, కృతజ్ఞతతో కలపడం. అప్పుడు యూనివర్స్ కూడా నీకు ఇదిగో నీ కల అని అందిస్తుంది. నమ్మకం అది మనిషి జీవితంలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం. దాన్ని చూడలేం, తాకలేం, కానీ అది మన జీవితాన్ని కల్ మలవగలదు. నువ్వు నీ మీద నమ్మకం ఉంచినప్పుడు నీ లోపలి శక్తులు నిద్రలేచిపోతాయి. నీవు నీలోనే దాగి ఉన్న ఒక కొత్త వ్యక్తిని చూడగలవు. నమ్మకం లేకపోతే మనలో ఎన్ని ప్రతిభలు ఉన్నా అవి వెలుగులోకి రావు. కానీ నమ్మకం ఉంటే అసాధ్యమన్న పదమే ఉండదు. చిన్నప్పుడు మనం నడక నేర్చుకుంటునేటప్పుడు ఎన్నిసార్లు పడిపోయాం. కానీ మనకు ఆ సమయంలో ఒక చిన్న నమ్మకం ఉంది, నేను నడవగలను అనేది. అందుకే పడిపోని మనిషి ఎవరూ లేరు. కానీ నడవడం నేర్చుకున్నవాడు ప్రతి ఒక్కరు. అదే నమ్మకం యొక్క శక్తి. నీ మనసు నేను చేయగలను అని నమ్మిన క్షణం నుంచి యూనివర్స్ కూడా నీకు సహకరించడం మొదలు పెడుతుంది. నమ్మకం అంటే మాటల్లో చెప్పే విషయం కాదు, అది మన అంతరాత్మలో ఉండే స్పష్టమైన భావం. దానికి ఫలితం వెంటనే రాకపోయినా ఆ నమ్మకం మనకు మార్గం చూపిస్తుంది. ఉదాహరణకు ఎడిసన్ వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ నేను చేయగలను అనే నమ్మకం వదల్లేదు. తర్వాత ప్రపంచాన్ని వెలుగులోకి నింపాడు. విజయం పొందిన ప్రతి వ్యక్తి వెనుక ఒక సాధారణ రహస్యం ఉంటుంది. అతను తన మీద నమ్మకం కోల్పోలేదు. కానీ మనం చాలాసార్లు బయట ప్రపంచం చెప్పే మాటలతో మన నమ్మకాన్ని కొలుస్తాం. అది నీ వల్ల కాదేమో, అది చాలా కష్టం అది అని ఎవరో చెప్పినప్పుడు మన మనసు కూడా వెనక్కి తగ్గుతుంది. కానీ గుర్తుంచుకో, నీ కలను నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు. నీ శక్తిని నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. బయట ప్రపంచం నీ పరిమితులను నిర్ణయించలేదు. ప్రతిసారి నిన్ను నువ్వు అడుగు, నేను నమ్ముతున్నానా లేదా అని, లేక భయపడుతున్నానా అని. ఎందుకంటే నమ్మకం ఉన్న చోట భయం ఉండదు, భయం ఉన్న చోట నమ్మకం గెలవదు. నువ్వు నీ మీద నమ్మకం ఉంచినప్పుడు నీలోని ప్రతి అడ్డంకి కరిగిపోతుంది. నువ్వు ఎంత చిన్న స్థాయి నుంచి ప్రారంభించినా నీ ఆత్మలో ఆ విశ్వాసం ఉంటే నువ్వు జీవితంలో గొప్ప స్థాయికి చేరతావు. నమ్మకం అంటే దారిలో వెలుగు లేకపోయినా ముందుకు నడిచే ధైర్యం. నీ కలలను నీవు నిజం చేయాలంటే నమ్మకం ఉంచు. ప్రతిరోజు ఆలోచించు, విశ్వాసం పెంచుకో. ప్రతిరోజు చిన్న ప్రయత్నాలు చేయడం ఆపకు. యూనివర్స్ ఇచ్చే అవకాశాలను గ్రహించు. మనలోని శక్తి, మనసు, ధైర్యం అన్ని కలల్ని నిజం చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఏదైనా అసాధ్యం అనిపించినా నీ నమ్మకం నిన్ను ఆవిష్కరిస్తుంది. నువ్వు నమ్మినప్పుడు యూనివర్స్ నీ వైపు ఉంటుంది. నీ కలలు నిజమవుతాయి. నమ్మకం ఉంటే చాలు. మనసులో ఉంచుకో, ప్రతి పెద్ద విజయానికి వెనుక ఒక అద్భుతమైన నమ్మకం ఉంటుంది. నువ్వు కూడా నీ కలల కోసం నమ్మకం, శ్రమ, ధైర్యం కలిగి ఉండాలి. మన కలలు నిజం కావాలంటే మొదటి అడుగు నువ్వు నీ మీద నమ్మకం ఉంచడం మాత్రమే. నమ్మకం ఉన్న చోట ధైర్యం, శక్తి, పట్టుదల పెరుగుతుంది. ఎన్నిసార్లు విఫలమవుతున్నా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా నీవు నీ కలలను నమ్మితే అవి ఒక్కరోజు నిజమవుతాయి. ఇప్పుడు మాట్లాడుకుందాం మన కలలను నిజం చేయడానికి మనం తీసుకోవాల్సిన సులభమైన కానీ శక్తివంతమైన చర్యల గురించి. విజువలైజేషన్ అంటే ఊహించుకోవడం. ప్రతిరోజు మనం నీ కలల్ని స్పష్టంగా ఊహించుకోవాలి. దాని ప్రతి వివరాన్ని, సానుకూల అనుభూతులను మనసులోకి త్రవ్వాలి. అలాగే పునరావృతం చెయ్యి. అంటే ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకో. నీ కలలు నిజమవుతున్నాయి, నేను నా లక్ష్యానికి చేరుతాను. ఈ పదాలు నీ మైండ్ సెట్ను పాజిటివ్ దిశలో మారుస్తాయి. అలాగే చర్యలు తీసుకోవడం. కలలే కలగా ఉండవు. వాటిని నిజం చేయడానికి ప్రతిరోజు చిన్న చిన్న అడుగులు వేయాలి. ఒక చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. అలాగే కృతజ్ఞతాభావంను కలిగి ఉండాలి. గ్రాటిట్యూడ్ని చూపించుకోండి. యూనివర్స్ జీవితంలో ఉన్న అవకాశాల కోసం ప్రతిరోజు ధన్యవాదాలు చెప్పు. కృతజ్ఞతాభావం నీకు మరింత శక్తి ఆకర్షిస్తుంది. Let go చేయాలి అంటే వదిలేయాలి. ఫలితం ఎప్పుడు ఎలా వస్తుందో అంచనా వేయకు. నీ కర్తవ్యాన్ని పూర్తి చేయడం నీ మీద మాత్రమే ఫోకస్ ఉంచు. ఈ చిన్న అలవాట్ల ద్వారా నీ కలలు నెరవేర్చడానికి కావాల్సిన అన్ని శక్తులు నీలోకి వస్తాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు కొత్త కొత్త వీడియోస్ కోసం మరియు మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.